HBN టీవీకి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం గొట్టెల్ల గ్రామంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులు ఇర్ప లక్ష్మి ఇంట్లో ఇందిరమ్మ ఇంటికి శంకుస్థాపన చేసిన తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార శాఖ మంత్రి
పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు, భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, భద్రాచలం ఆర్డీఓ దామోదర్ రావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేసిందని, రాష్ట్రంలో అమలుపరిచే సంక్షేమ పథకాలలో మహిళలకు ప్రాధాన్యత కల్పించిందని, పినపాక నియోజకవర్గంలో ముప్పై ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు మొదటి విడతగా అందించామని, అర్హులైన పేద ప్రజలకు ఇందిరమ్మ ఇల్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తుందని తెలియజేశారు. అనంతరం రాష్ట్ర లబ్ధిదారి ఇర్పలక్ష్మికి నూతన వస్త్రాలను అందజేసే శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ బాలసాని లక్ష్మీనారాయణ, ఉమ్మడి ఖమ్మం జిల్లా D C C B director Tulluri Brahmaiah, Pinapaka M R O Addanki Naresh, M P D O Sunil Kumar, ప్రభుత్వాధికారులు, పినపాక మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గుడిశాల రామనాథం, పినపాక మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కరకగూడెం మండల నాయకులు, మహిళా నాయకులు, యువజన నాయకులు, అనుబంధ సంఘ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సంతోషం. తొందరగా పూర్తి చేసుకో. నీ డబ్బులు నేను పంపిస్తాను. అయ్యా. సభ్యులందరికీ, ముఖ్యంగా ఆడబిడ్డలు, అన్నదమ్ములు, జిల్లా కలెక్టర్ గారు, స్థానిక శాసనసభ్యులు, భద్రాచలం శాసనసభ్యులు బ్రహ్మయ్య గారు, అదే రకంగా ముఖ్య నాయకులు చాలా మంది ఉన్నారు. వారందరికీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మీడియా మిత్రులు కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు అంటేనే ఇందిరమ్మ ప్రభుత్వం. ఆనాడు రెండు వేల నాలుగుకు ముందు తెలంగాణ రాష్ట్రం కాకుండా ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో అత్యధికంగా ఈనాటి తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇల్లు కట్టించిన ఘనత ఇందిరమ్మ ప్రభుత్వాన్ని. అదే పద్ధతిలో ఈ రాబోయే నాలుగు సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రంలో ఇరవై లక్షల ఇళ్లు కట్టాలన్నది గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ ప్రభుత్వం చిత్తశుద్ధితో మొదటి విడత నాలుగున్నర లక్షల ఇళ్లు శాంక్షన్ చేశాం. చాలా వరకు ఈ రాబోయే నాలుగైదు రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి నియోజకవర్గానికి మొదటి విడతలో మూడు వేల ఐదు వందల ఇళ్లు ఇచ్చి, ప్రత్యేకంగా ఐటీడీఏ ప్రాంతంలో ఉన్న నియోజకవర్గాలకి మరిన్ని ఎక్కువ ఇవ్వాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ కేబినెట్ కి ఆలోచన ఉంది. ఇప్పుడే పినపాక నియోజకవర్గంలోని పినపాక మండలంలో అదే గొట్టెల్ల గ్రామంలో ఒక ఇంటికి నిరుపేదరాలైన ఒక ఇంటికి శంకుస్థాపన చేసుకున్నాం. ఇలా భవిష్యత్తులో రాష్ట్ర వ్యాప్తంగా ఇల్లు లేని నిరుపేదలు ఉండవద్దు అన్నదే మన ఇందిరమ్మ ప్రభుత్వం యొక్క లక్ష్యం అని మనస్ఫూర్తిగా తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
అట్లే.
తీరా ఫోటో.
రా బ్రహ్మయ్య.
పూజారి గారు అటే ఉన్నాడు. పూజారి గారు కొద్ది జరగండి.
హౌసింగ్ పీడి గారు రండి.
దేవతాభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
ఎవర్రా బిడ్డ?
నేను పడుతుంది టోపీ మాకు
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం
కానీ కానీ
ఆడ కూర్చునేది అందులో పడగాల.
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో మౌపాత సమస్త పరమేశ్వరమతి శ్రీ పరమేశ్వరి మహారాజ ప్రతిమాన శక్తి బ్రహ్మణ ద్వితీయ పరార్ధే శ్వేతవరకల్పే వైశ్వన్ పనుత్రే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరవ దక్షిణ భాగే శ్రీశైలే ఈశాన్య ప్రదేశే శ్రీకృష్ణ గోదావరి మధ్య శ్రేష్ఠ బ్రాహ్మణ హరేర సన్నిధస్మిన్ వర్తమానేన చాంద్రమానేన వ్యవహార విశ్వావసునామసోత్రే ఉత్తరాయణే వైశాఖ మాసే శుక్లపక్షే దశమీ తిథో పుభా నక్షత్రే సౌమ్యవాసరే శుభనక్షత్రే శుభకరణే ఏవం విశేష విశిష్టాయాం శుభధేదో
పీడి పీడి హౌసింగ్ పీడి వేరే ఉంటారు. హౌసింగ్ హౌసింగ్ పీడి హౌసింగ్ డిపార్ట్మెంట్ పీడి.
ఉల్లట్ల గోత్రం
గోత్రోద్భవస్య యజమానస్య నామధేయస్య శ్రీ శ్రీనివాస నామధేయస్య సావాన్ పారేడు గారు గోత్రోద్భవస్య
శ్రీనివాస్ రెడ్డి అయ్యగారు నువ్వు కానీ ఒకే నిమిషం.
మోపాత సమస్త శ్రీ
రైట్.
కూర్చుంటాను, నీకు ఇబ్బంది పెట్టదు.
దక్షిణ ఎటు పెట్టుకో, అటు పెట్టుకో. మిగతా ఇచ్చేయమ్మా, నువ్వు ఇచ్చే.
సార్ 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 ఒక్కసారి
ఇందాక ఇచ్చినాం కదా.
సార్ సార్ అధ్యక్షుడు వచ్చాను సార్.
రైట్.
సార్ చూడండి సార్, చూడండి.
రైట్. ఏమ్మా, నీ కొడుకు.
లేండి లేండి కొద్ది.
అతనికి ఇవ్వండి సార్. ఇక బాబు ఆ నవరత్నాలు తీసుకో, ఐటుగా పక్క పెట్టుకో. ఆ తెలుపు ఆగ్నేయ తిప్పుకో, రాయి తిప్పు, తిప్పు, ఇంకా తిప్పు. అట్లా పెట్టేసి మధ్యలో పెట్టి ఇంకో యంత్రం పెట్టి తిరగలు పట్టుకుని పెట్టు. అందులో పెట్టు.
అరే సంక్రాంతి
పడిపోకుండా పట్టుకో పాలకర్ర బాబు. వాస్తు బ్రహ్మ దేవతాభ్య నమః, మర్భం దేవతాభ్య నమః, గృహలక్ష్మీ దేవతాభ్యో నమః.
తలొకటి పోనీ.
సహస్ర పరమాదేవి శతమూలాశతాంగ్రా సర్వమే పాపం దౌర్వాతుష్యపనాశే. సహస్ర పరమాదేవి శతమూల శతాంగ్రా సర్వమే పాపం గృహలక్ష్మీ దేవతాభ్యో నమః, మహాలక్ష్మీ దేవతాభ్యో నమః.
ఎవరయ్యా?
అష్టలక్ష్మీ దేవతాభ్యో నమః.
కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు.
కుమార్ కుమార్ సైడ్కి రా, సైడ్కి వచ్చి కుమార్.
అంత అంత ఎత్తు లేపితే మాకు ఏ మాత్రం కూడా రావట్లేదే.
ఆ,
ఇంత ఎత్తు లేపుతా అంటే.
అన్న అట్లా బై బై వాక్ రండి అన్న.
స్పీడ్ నడవండి.
ఏ రాజ్ కుమార్ సార్ సార్ కొంచెం కొంచెం జరగండి అమ్మా, జరగండి, తొందర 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 రండి. Sir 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 sir.
Speed speed speed.
అమ్మా అమ్మా.
ఇల్లు ఎవరు? ఇల్లు ఎవరు? ఇల్లు మీరా? అక్కడ అట్టే ఉండు, అట్టే ఉండు.